హాయ్ అండి, welcome to my channel Anuradha Raghuveer. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు bagara Rice alu kurma చేసినాను నేను. చాలా బాగుంటుంది alu kurma bagara Rice. ఒకసారి టేస్ట్ చూద్దాము. alu kurma కూడా చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇప్పుడు నేను ఎలా తయారు చేశానో చేసేయండి. ఫస్ట్ ఆలుగడ్డ కుర్మా తర్వాతకి ఇద్దాము. స్టవ్ అంటించుకున్నాము, కొంచెం ఆయిల్ వేసుకున్నాము. ఇప్పుడు బిర్యానీ ఆకు, 2 లవంగా, ఒక యాలక్క, కొంచెము చెక్క కొద్దిగా వేయించుకున్నాము. బాగా వేగిపోయినాయి మసాలా దినుసులు. ఇప్పుడు ఇట్లా ఉల్లిగడ్డలు పొడుగు కోసి పెట్టినాను. ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసేద్దాము. కొంచెం ఉల్లిగడ్డల్ని కొంచెం కలర్ వచ్చేంత వరకు వేయించుకున్నాము. ఒకసారి చూద్దాము. మంటను హైలో ఉంచండి. కొంచెం ఉప్పు, దాంతోపాటు కొంచెం పసుపు. ఇంకా కొద్దిగా కలర్ వచ్చేంత వరకు వేయించుకున్నాము ఉల్లిపాయ ముక్కల్ని. కొంచెం బాగా కలర్ వస్తే బాగుంటుంది కుర్మా. ఒకసారి చూద్దాము. ఉల్లిపాయ ముక్కలు కూడా వేగినాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్నాము. బాగా వేగిపోయింది. ఇప్పుడు టమోటా ముక్కలను కూడా వేసుకున్నాము. ఇప్పుడు మంటను మీడియంలో ఉంచి కొద్దిసేపు మగ్గనిద్దాము. టమోటా ముక్కలు బాగా మెత్తగా అయ్యేంత వరకు. చూద్దాము. ఇంకా ముక్కలు కొంచెం మెత్తగా కావాలా, ఇంకా కొద్దిసేపు మగ్గనిద్దాము. టమోటా పండు ముక్కలు ఇంకా కొంచెం మెత్తగా కావాలా, ఇంకా గట్టిగా ఉన్నాయి, బాగా మెత్తగా కావాలి మనకు. మనం ఏమి దాంట్లోకి కొబ్బరి, ఈ గోడంబి అలాంటివి ఏమీ వేయడం లేదు కదా, అందుకోసం అని చెప్పేసి ఈ టమోటా ముక్కలు బాగా మెత్తగా అయితే మనకి ప్యూరీ లాగా వస్తుంది.
చూద్దాము ఒకసారి. ఇంకా బాగా మెత్తగా అయినాయి టమోటా ముక్కలు కూడా. చూడండి, మెత్తగా అయిపోయినాయి. ఇప్పుడు కారం కూడా వేసుకున్నాము. మీరు తగినంత వేసుకోండి కారము. దాంతోపాటు కొంచెము గరం మసాలా, ధనియా పౌడర్. ఇంకా కొద్దిసేపు వేయించుకున్నాము. ఇంకా అంతా బాగా మగ్గింది. ఇప్పుడు పెరుగు కూడా వేసేసుకున్నాము. ఇంకా మంటను సిమ్లో ఉంచి కొంచెం బాగా కలబెట్టుకోండి. ఒక 2 నిమిషాలు ఉడికించుకున్నాము. ఇంకా ఆయిల్ అంతా బాగా పైకి తేలింది. ఇప్పుడు ఆలుగడ్డ ఉడికించుకున్నాం కదా మనము, ముక్కలు కొంచెం ఇట్లా లావు లావుగా వేసుకోండి, మరి మెత్తగా చేయొద్దండి, మరి సన్నగా ముక్కలు కోయొద్దండి, ఇట్లా పెద్ద పెద్దగానే ఉండాల. ఇప్పుడు ఈ ముక్కల్ని కూడా వేసేసుకున్నాము. చాలా బాగుంటుంది. ఎప్పుడు మాంసము అనేది కాకోకుండా ఇట్లా కూడా చేసుకుంటే కూడా బాగుంటుంది. bagara Rice alu kurma చాలా బాగుంటుంది. కొద్దిసేపు మగ్గనిద్దాం. ఇంకా ఇంకా ఇప్పుడు మనకి గ్రేవీ కావాలి కదా, గ్రేవీ కోసము కొంచెం నీళ్ళు వేసుకున్నాము. ఇంకా వేసుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకున్నాము. ఇంకా కొద్దిసేపు ఉడికించుకున్నాము. ఇంకా చూద్దాము. చూడండి, బాగా ఉడకబట్టింది కదా. ఇప్పుడు ఇంకా మంటను సిమ్ములో ఉంచి ఒక 5 నిమిషాలు ఉడికించుకున్నాము. 5 నిమిషాలు అయినాక చూద్దాం. ఇంకా చూద్దాము.
చూడండి ఎంత బాగా అయింది కదా, దగ్గరికి అయింది. ఆలు కూడా బాగా ఉడికిపోయింది. అంత బాగా గ్రేవీ కూడా సరిపోతుంది ఇంతుంటే మనకు. ఇప్పుడు చివరిలో కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకున్నాము. ఇంకా బాగా కలబెట్టుకొని ఇంకా ఒక నిమిషం పెట్టి బంద్ చేద్దాం. ఇంకా అయిపోయింది alu kurma. ఆయిల్ కూడా బాగా తేలిపోయింది. ఇంకా ఒక్క నిమిషం, ఒక నిమిషం అయింది. ఇంకా చూడండి ఎంత బాగా వచ్చింది కదా. Alu kurma రెడీ అయిపోయింది. స్టవ్ బంద్ చేద్దాం. ఇంకా alu kurma అయిపోయింది. ఇప్పుడు స్టవ్ పైన కుక్కర్ పెట్టుకుంటున్నాను నేను. కుక్కర్లో వేస్తున్నాను, అందుకోసమనే కుక్కర్ పెట్టుకొని స్టవ్ అంటించేసుకున్నాము. bagara Rice అన్నం కుక్కర్లో కూడా చాలా బాగా వస్తుంది. అదే కాక కొంచెమే కదా, గ్లాస్ నిండుగే కదా, అందుకోసం అని చెప్పేసి నేను కుక్కర్లో పెడుతున్నాను. ఆయిల్ వేసుకున్నాము. ఇప్పుడు ఇంకా నూనె వేడైంది. ఇప్పుడు బిర్యానీ ఆకు, ఒక 3 లవంగా, 2 యాలక్క, కొంచెము చెక్క, కొంచెము వేయించుకున్నాము. వేగిపోయినాయి. ఇప్పుడు కొంచెం షాజీరా వేసుకున్నాము. షాజీరాని కూడా కొంచెం వేయించుకున్నాము. మసాలాలన్నీ. ఇప్పుడు ఆనియన్ ముక్కలు కొన్ని, ఒక 2 పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేసుకున్నాము. వేసుకొని ఉల్లిపాయ ముక్కలు బాగా ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకున్నాము. ఇంకా ఉల్లిపాయ ముక్కల్ని ఇంకా కొద్దిసేపు వేయించుకున్నాము. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగినాయి, కలర్ వచ్చినాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాము. ఎక్కువ అవసరం లేదు, కొంచెం వేసుకున్నాము. నేను ఒక గ్లాసే వేస్తున్నాను, అందుకోసమని కొంచెం వేసినాను. కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్నాము. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా కొంచెం కరివేపాకు, కొంచెం పుదీనా కూడా బాగా క్లీన్గా కడిగి ఉంచినాను ఆల్రెడీ. పుదీనా కూడా వేసుకొని ఇది కూడా కొంచెం వేయించుకున్నాము. దాంతోపాటు ఈ నానేసి ఉంచుకున్నాం కదా మనం బియ్యాన్ని కూడా వేసుకున్నాము. నేను నార్మల్ బియ్యం వేసినాను, బాస్మతి బియ్యం వేయలేదు. ఇవి కూడా నీళ్ళు లేకోకుండా అన్ని బాగా వడేసుకొని ఇట్లా బియ్యం ఒకటే ఉండాలి మనకు, నీళ్ళు ఉండరాదు.
బియ్యాన్ని కూడా కొంచెం సేపు వేయించుకున్నాము. నేనేం దీంట్లో మసాలాలు ఏం వేయలేదు, ఊరికే చెక్క లవంగా ఒక్కటి వేసినాను. ఎందుకంటే ఆల్రెడీ కుర్మాలో కూడా వేసుకున్నాం కదా, మరి ఎక్కువ ఘాటు అవుతుంది. ఇప్పుడు ఎంతైనా కూడా సమ్మరే కదా. బియ్యం కూడా బాగా వేగినాయి కొంచెము. ఇప్పుడు కొంచెం దానికి అన్నానికి సరిపోయేంత ఉప్పు వేసుకున్నాము. దాంతోపాటు నీళ్ళు కూడా నేను 2 గ్లాసులు వేసినాను. మీకు బియ్యం అలవాటు ఉంటుంది కదా, మీ బియ్యం ఎట్లా ఉడుకుతాయి ఏమి అనేది దాన్ని బట్టి మీరు వాటర్ వేసుకోండి. మామూలుగా అయితే బాస్మతి బియ్యంకి అయితే 1.5, ఈ నార్మల్ బియ్యంకి అయితే 2 వేసుకుంటాము. ఇప్పుడు నేను 2 వేసినాను. అన్నీ బాగా కలబెట్టుకున్నాము ఒకసారి. కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకున్నాము. పాటు కొంచెం నిమ్మకాయ కూడా పిండేసుకున్నాము ఒకటేసారి. ఇప్పుడే నిమ్మకాయ ఇప్పుడే పిండుకుంటేనే కొంచెం పులుపు వస్తుంది, అన్నము చాలా బాగుంటుంది. ఇవి కూడా వేసేసుకొని ఇంకా మూత పెడదాము. ఒకసారి మీరు టేస్ట్ చూసుకుంటానంటే ఉప్పు టేస్ట్ చూసుకోండి, అవసరం లేదు, మనం ఆల్రెడీ కొంచెం వేసుకుంటే కూడా చాలు, కుర్మాలో ఉంటుంది కదా ఆల్రెడీ, అందుకోసమని ఎక్కువ అవసరం లేదు. మూత పెట్టి ఇంకా ఒక 2 విజిల్ రానిద్దాము. హైలో పెట్టి ఒక విజిలు, మరో తర్వాత చిన్న మంటకి 2 విజిల్లు పెడితే సరిపోతుంది. విజిల్ వచ్చింది. ఇప్పుడు మంటను సిమ్లో పెడదాము. పెట్టి ఒక 2 విజిల్ రానిద్దాము. ఇంకా 2 విజిల్లు వచ్చినాయి, స్టవ్ బంద్ చేద్దాము. ఇంకా అంత ప్రెషర్ పోయినాక చూద్దాం రైస్ ఎట్లా ఉంటుందో. ప్రెషర్ పోయింది, ఇంకంతా ఏం లేదు. చూద్దాం ఇప్పుడు. చూడండి ఎంత బాగా వచ్చింది కదా రైస్ కూడా. మనం ఆయిల్ అన్నీ వేసుకుంటాం కాబట్టి ప్రెషర్ కుక్కర్లో పెట్టినా కూడా అన్నము తొందరగా మెత్తగా కాదు. రైస్ ఒకటి నీళ్ళు ఒకటి మనం కరెక్ట్గా వేసుకోవాలి. కొలత కరెక్ట్ వేసుకున్నామంటే రైస్ మనకి కరెక్ట్గా వస్తుంది. చూడండి ఎంత బాగుంది కదా రైస్. ఇప్పుడు సర్వ్ చేద్దాము. Alu kurma, Rice, bagara rice. చూసినారు కదండి alu kurma bagara Rice నేను ఎలా తయారు చేసినా. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మీ ముందుంటాను. ఓకేనండి, బాయ్.